ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీకి మన ఇండియన్ స్క్వాడ్ వచ్చేసింది. ఈ పాటికి అందులో ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు లేరు అనే విషయాలు అన్నీ మీకు తెలుసు. అయితే ఈ స్క్వాడ్లో వీళ్ళు ఉండాల్సింది అని కొన్ని పేర్లు మనకు వినిపిస్తున్నాయి. అవి నేను కూడా చెప్పిన, దాని గురించి ఫుల్ వీడియో కూడా చేసిన, దాని లింక్ కింద ఇస్తా, క్లిక్ చేసి చూడండి. అయితే అసలు జట్టులో వీళ్ళు అవసరమా అనే పేర్లు కూడా కొన్ని ఉన్నాయి, దాని గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేద్దాం. అయితే ఇలాంటి క్రికెట్కి సంబంధించిన విషయాలు మాట్లాడనీకి నేను ఈ ఐపీఎల్ నుండే లైవ్కి వస్తున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేయండి. ఇక మనం ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో వీళ్ళు అవసరమా అనే ప్లేయర్లు పేర్లు మనం చూసుకుంటూ పోతే ఫస్ట్ ఉండేది యశస్వి జైస్వాల్. అవును, జైస్వాల్. అందరు అనుకుంటారు కావచ్చు జైస్వాల్ అంత మంచిగా ఆడుతాడు, టీ ట్వంటీలల్లా ఓడిఐలల్లా ఎందుకు జైస్వాల్ని తీసి పక్కన పెట్టుడు అది ఇదని చాలా మంది అనుకుంటారు కావచ్చు. నన్ను కూడా కామెంట్లలో వేసుకుంటూ వేసుకుంటారు మీరు. అయితే ఎందుకు జైస్వాల్ అవసరం లేదు అనేది నేను మీకు ఇప్పుడు చెప్తా. ఈ ఐసీసీ టోర్నీ Rohit Sharma కు మ్యాక్సిమం లాస్ట్ ఐసీసీ టోర్నీ, రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ వరకు మనోడు ఉండడం చాలా కష్టం. కాబట్టి ఎట్లయినా కూడా Rohit Sharma తర్వాత ఓడిఐలలో గిల్తో పాటు డెబ్యూ చేయాల్సింది యశస్వి జైస్వాలే. అది మన అందరికీ తెలిసిందే, మనం అందరం దీనిపైన ఫిక్స్ అయ్యి కూడా ఉన్నాం. అయితే అటువంటి జైస్వాల్ని ఇప్పుడు టీంలోకి తీసుకురావడం అవసరమా? అది కూడా sanju Samson లాంటి ప్లేయర్ను పక్కన పెట్టి. సంజుకి ఇప్పటికే ఎక్కువ ఛాన్సులు ఇత్తలేరు అని చర్చ జరుగుతూ ఉంటుంది, దానిపైన ఎక్కువ మంది bcci ఐని విమర్శిస్తూ ఉంటారు కూడా. కాకపోతే ఈసారి కూడా విమర్శిస్తారని తెలిసి సంజును పక్కన పెట్టి యశస్విని తీసుకొచ్చారు. ఎట్లయినా మనకు ఫ్యూచర్ ఓపెనర్ జైస్వాలే, ఓడిఐలల్లా, టెస్టులల్లా, టీ ట్వంటీలల్లా. ఇప్పటికే టెస్టులల్లా, టీ ట్వంటీలలో ఓపెన్ చేస్తున్నాడు Rohit Sharma తోటి కలిసి. కాకపోతే Rohit Sharma పోయిన తర్వాత ఓడిఐలలో మన ఓపెనర్ జైస్వాలే. కాబట్టి అటువంటి జైస్వాల్ని ఒక్క టోర్నీ కోసం ఆపి దీని తర్వాత డెబ్యూ చేపిస్తే ఏమవు? ఇప్పుడు ఇందులో తీసుకున్నారు, అయినా కూడా నైంటీ నైన్ పర్సెంట్ మనోనికి టీంలో ఛాన్స్ ఉండదు. ఎందుకంటే ఇద్దరు ఓపెనర్లు, ఒకరు కెప్టెన్, ఒకరు వైస్ కెప్టెన్, Rohit Sharma, శుభ్మన్ గిల్. కాబట్టి వందకు వంద శాతం వాళ్ళిద్దరే ఆడతారు ఫిట్గా ఉన్న రోజులు. ఒకవేళ వాళ్ళిద్దరికి ఏమన్నా దెబ్బలు తాకుడు, గాయాలు అవడు అయితే తప్పించి జైస్వాల్కి ఛాన్స్ రాదు. ఈ ఐసీసీ టోర్నీ మ్యాక్సిమం మనకు నాకౌట్స్ మ్యాచ్ లాంటిదే కాబట్టి ఇందులో మనకు మ్యాచ్లు తక్కువే, కాబట్టి గాయాలు అవ్వడం కూడా తక్కువే. కాబట్టి జైస్వాల్కి ఎట్లయినా ప్లేయింగ్ లెవెల్లో ఛాన్స్ ఉండదు. అటువంటప్పుడు మనోడిని తీసుకుపోయి ఉత్తగాడు బెంచ్ పైన ఊకబెట్టే బదులు sanju Samson లాంటి ఒక ప్లేయర్ని తీసుకుపోతే మనోడు మనకు అన్ని విధాలుగా పనికొస్తాడు. ఓపెనర్గా పనికొస్తాడు, మిడిల్ ఆర్డర్ లెవెల్ కన్నా ఏమన్నా అయితే అక్కడ పనికొస్తాడు, వికెట్ కీపర్గా కూడా పనికొస్తాడు మనోడు. కాబట్టి ఇట్లా అన్ని రకాలుగా పనికొచ్చే శాంసన్ పక్కన పెట్టి అసలు డెబ్యూ చేయించని జైస్వాల్ని తీసుకుపోవడం అవసరమా అనేది ఒకటి. కాబట్టి జైస్వాల్కు బదులు శాంసన్ని సెలెక్ట్ చేస్తే బాగుండు అనేది నా ఒపీనియన్. అట్నే ఇంకో పేరు ravindra jadeja. అయితే జడేజా అవసరమా అని నేను ఎందుకు అంటున్నానంటే జడేజా, axar Patel ఇద్దరి స్క్వాడ్లు ఉన్నారు.
అయితే ఇద్దరు కాపీ పేస్ట్ ప్లేయర్లని మనం అనుకోవాలి, ఎందుకంటే ఇద్దరు లెఫ్ట్ హ్యాండర్, ఇద్దరు గదే స్పిన్ బౌలింగ్, వాళ్ళిద్దరు ఆట కూడా ఒకే విధంగా ఉంటుంది. ఇది మన అందరికి తెలిసిందే, ఇద్దరు కాపీ పేస్ట్ బౌలర్లు అంటే ఒకే విధంగా ఇద్దరు ఆడతారు అన్నమాట. ట్విన్ స్పిన్నర్స్ వీళ్ళిద్దరు మనం అనుకోవచ్చు. కాబట్టి వీళ్ళిద్దరిని మనం మాక్సిమం ప్లేయింగ్ లెవెల్లో పెట్టాం, పెడితే వాళ్ళని ఒక్కరినే పెడతాం. ఆ ఒక్కరిని పెట్టే అందుకు ఇద్దరిని తీసుకుపోవడం ఎందుకు? జడేజాను ఖచ్చితంగా సీనియారిటీ అట్నే ఒక లాస్ట్ ఛాన్స్ ఇద్దాం అన్న ఉద్దేశంలో పట్టుకపోతారు. ఓకే, అట్లా పట్టుకపోదామని డిసైడ్ అయినప్పుడు axar Patelని సెలెక్ట్ చేయడం దేనికి? లేదు axar Patel మంచిగా ఆడతా ఉండి ఇప్పుడు axar Patel టీ ట్వంటీలలో వైస్ కెప్టెన్ కూడా అయిండు, axar Patel ఫ్యూచర్ అనుకుంటే జడేజాని తీసుకుపోయి బెంచ్ పైన కూకోబెట్టే బదులు టీంలకే తీసుకోకపోతే మంచిగా ఉంటుంది. మనోన్నాడ తీసుకుపోయి బెంచ్ పైన కూకోబెట్టి అశ్విన్ అవమానించినట్టు అవమానించడం అంటే కష్టం కదా. ఆస్ట్రేలియాలో అట్లా అవమానించినందుకే అశ్విన్ రిటైర్మెంట్ ఇచ్చేసిండు. అది bcciకే పెద్ద దెబ్బ అయింది, తర్వాత మనం ఓడిపోయినాం. కాబట్టి ఇక్కడ కూడా జడేజాని తీసుకుపోయి బెంచ్ పైన కూకోబెట్టాం అనుకుంటే జడేజాని తీసుకుపోవడం ఓకే. లేదు మేము తీసుకుపోయి బెంచ్ పైన కూకోబెడతాం, axar Patelని ఆడిస్తాం అనుకున్నప్పుడు జడేజాను టీంలోకి తీసుకునే అవసరం లేదు అనేది నా ఉద్దేశం. ఒకవేళ జడేజా axar Patel ఇద్దరు మాకు కావాలనుకున్నప్పుడు వాషింగ్టన్ సుందర్కి టీంలో ప్లేస్ లేదు. వాషింగ్టన్ సుందర్ ప్లేస్లో nitish kumar reddy, అంటే జడేజాని తీసేసినా సుందర్ని తీసేసిన ఎవరిని జట్టులోకి వెళ్ళి తీసేసినా ఆ పొజిషన్లో రావాల్సిన వాడు nitish kumar reddy. ఎందుకంటే మనం నలుగురు స్పిన్నర్లతోటి పోతున్నాం, అందులో ముగ్గురు స్పిన్ ఆల్రౌండర్లు. కాకపోతే మనకు పేస్ ఆల్రౌండర్లు ఎంతమంది ఉన్నారు టీంలో? ఉన్నది ఒకే ఒక్కడు హార్దిక్ పాండ్యా. కాబట్టి మనోనికి బ్యాకప్ కనుక్కోవచ్చు, లేదంటే ప్లేయింగ్ లెవెల్లో మనం ఇద్దరు పేస్ ఆల్రౌండర్లను ఆడిద్దాం అనుకుంటే ఇద్దరిని ఆడించవచ్చు. కాబట్టి nitish kumar reddy వీళ్ళిద్దరు పొజిషన్లో ఎవరో ఒక పొజిషన్లో టీంలు ఉండాల్సినోడు, కాకపోతే టీంలో లేడు. జడేజాను వాషింగ్టన్ సుందర్ని ఇద్దరిని తీసుకున్నట్ల nitish kumar reddy ప్లేస్ పోయింది. లెక్కకైతే వీళ్ళిద్దరిట్లా ఒకలే ఉండాలి. అందులోనూ మ్యాక్సిమం జడేజా పొజిషన్లోనే nitish kumar reddy రావాల్సినోడు. కాకపోతే జడేజాకు last tourney, last I C C tourney అన్న ఉద్దేశంలో ఇందులో సెలెక్ట్ చేసిర్రేమో అని నేను అనుకుంటాను. అట్నే ఇక ఈ టీంలో అవసరమా అనుకునే ఇంకో ప్లేయరు arshdeep singh. మనకు టీ ట్వంటీలలో బెస్ట్ బౌలర్ ఇప్పుడు ప్రజెంట్. జస్ప్రీత్ బుమ్రా లేనప్పుడు మనోడే మనకు మెయిన్ బౌలరు. జస్ప్రీత్ బుమ్రా ఉంటే వీళ్ళిద్దరు మన మ్యాచ్ విన్నింగ్ బౌలర్లు. అయితే arshdeep singh కూడా ఈ champions trophy స్క్వాడ్లో నేను అవసరం లేదు అని ఎందుకు అంటున్నానంటే, ఎట్లయినా ఇప్పుడు ఉన్న ముగ్గురు పేసర్లు ఎవరు? జస్ప్రీత్ బుమ్రా, షమి, arshdeep singh. ఇందులో షమీకి నైంటీ నైన్ పర్సెంట్ కాదు వంద శాతం ఇదే లాస్ట్ ఐసీసీ టోర్నీ. కాబట్టి షమీని తీసుకుపోతాను, ఒక ఎక్స్పీరియన్స్డ్, మనకు రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ ఓడిఐ వరల్డ్ కప్లో చాలా అద్భుతంగా చేసిండు, టాప్ వికెట్ టేకరు. అటువంటి షమీని టీంలోకి సెలెక్ట్ చేసినప్పుడు arshdeep singh అవసరం లేదు. ఎందుకంటే ఎట్లయినా షమీ పోయిన తర్వాత ఆ పొజిషన్లో రావాల్సింది మనోడే. కాబట్టి సేమ్ జైస్వాల్ని ఎట్లా అనవసరంగా సెలెక్ట్ చేసిర్రు, అర్షదీప్ సింగ్ను కూడా అట్నే చేసిర్రు. ఎందుకంటే అక్కడ Rohit Sharma పోయిన తర్వాత ఎట్లయినా రావాల్సింది జైస్వాలే. అటువంటి జైస్వాల్ని ఇప్పుడే తీసుకుపోయి బెంచ్ పైన ఊకోబెట్టే బదులు తీసుకోకపోతే ఎట్లా బెటర్ ఉంటుండేనో అట్నే arshdeep singh కూడా ఎట్లయినా షమి పోయిన తర్వాత మనకు ఓడిఐలలో రావాల్సింది arshdeep singh.
కాబట్టి arshdeep singh ఇప్పుడు సెలెక్ట్ చేసి మళ్ళీ మనోడిని మ్యాక్సిమం బెంచ్ పైన ఊకోబెడతారు, ఎందుకంటే ఇద్దరు పేసర్లతోటే పోతారు. యూఏఈ పిచ్లు ఎక్కువ స్పిన్ పిచ్లు కాబట్టి బూమ్రా షమి వాళ్ళిద్దరికే ఫస్ట్ పొజిషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళిద్దరితోటే పోతారు. ఇక arshdeep singh పొజిషన్లో మనకు siraj ఉండాల్సింది అసలు టీంలో, ఎందుకంటే siraj మనకు లాస్ట్ త్రీ ఇయర్స్ నుండి వెళ్ళి ఓడిఐలలో బెస్ట్ బౌలరు. అటువంటి sirajను పక్కన పెట్టి arshdeep singh తీసుకుపోవడం, అది కూడా బెంచ్ పైన ఊకోబెట్టడానికి తీసుకుపోవడం అనేది కొంచెం అటు ఇటుగా కొడుతుంది. ఎందుకంటే మనకు ఫ్యూచర్లో చూసుకుంటే బూమ్రా సీనియర్ బౌలర్ అయితే ఆ తర్వాత నెక్స్ట్ సెకండ్ పొజిషన్లో ఉండేది సిరాజే. కాబట్టి arshdeep singh సీనియారిటీ రావాలి, ఎక్స్పీరియన్స్ కావాలి ఓడిఐ క్రికెట్లో, అంటే వీళ్ళు ఇద్దరు దగ్గర ఆడాలి. లేదు ఇప్పుడు ఇద్దరు సీనియర్ బౌలర్లు ఉన్నారు మనకు, షమి ఉన్నాడు, బూమ్రా ఉన్నాడు. ఒకవేళ సడన్ గా పోతే ఇప్పుడు మనం sirajను టీంలోకి తీసుకోమనుకుంటే arshdeep singh తో పాటు ఇంకో పేసర్ ఎవరైతారు, హర్షిత్ రాణా అవుతాడు మాక్సిమం, ఎందుకంటే మనోడినే ఇంగ్లాండ్ సిరీస్ కు సెలెక్ట్ చేసారు కాబట్టి. కాబట్టి అప్పుడు వీళ్ళిద్దరు ఇన్ఎక్స్పీరియన్స్డ్ పేసర్లు అయిపోతారు. అప్పుడు భారం మొత్తం బూమ్రా పైనే పడుతుంది. ఎట్లయితే మనకి ఇప్పుడు ఈ టెస్ట్ సిరీస్ లో పడిందో షమి లేకపోతే, అట్నే ఇప్పుడు ఓడిఐలలో siraj లేకపోతే భారం మొత్తం మళ్ళీ బూమ్రా పైనే పడుతుంది, ఎందుకంటే ఇద్దరు ఇన్ఎక్స్పీరియన్స్డ్ పేసర్లు కాబట్టి, arshdeep singh అయినా హర్షిత్ రాణా అయినా. కాబట్టి మొహమ్మద్ షమీని ఇందులో సెలెక్ట్ చేస్తున్నాం అనుకున్నప్పుడు బెంచ్ పైన కూకోబెట్టనీకి arshdeep singh సెలెక్ట్ చేయకుండా sirajనే తీసుకొని నెక్స్ట్ ఐసీసీ టోర్నీ నుండి వెళ్ళి, అంటే ఈ ఐసీసీ టోర్నీ తర్వాత మ్యాక్సిమం మనోడు షమి మళ్ళీ టీంలో కనిపించాడు ఎక్కువ శాతం. ఒకవేళ కనిపించినా కూడా నెక్స్ట్ ఐసీసీ టోర్నీ వరకు అయితే ఉండడు. కాబట్టి అలాంటి టైంలో నెక్స్ట్ ఐసీసీ టోర్నీలలో డెబ్యూ చేయాల్సింది arshdeep singh. అప్పుడు బూమ్రా ఎక్స్పీరియన్స్డ్ పేసర్ అవుతాడు, బూమ్రా తర్వాత siraj నెక్స్ట్ ఎక్స్పీరియన్స్డ్ ప్లేయర్ అవుతాడు. వీళ్ళిద్దరు కలిసి ఇన్ఎక్స్పీరియన్స్డ్ పేసర్ అయినా మనం arshdeep singh రెడీ చేస్తారు ఓడిఐలకు. కాకపోతే ఇప్పుడు ఇద్దరు సీనియర్లతోటి మనోడిని జూనియర్ని పెట్టి అది కూడా బెంచ్ పైన కూకోబెట్టి అందులోకి వెళ్ళి ఒకళ్ళు సడన్ గా ఎగిరిపోతే, అంటే షమి సడన్ గా టీంలోకి వెళ్ళి పోతే మళ్ళా భారం మొత్తం పోయి బూమ్రా పైనే పడుతుంది. కాబట్టి arshdeep singh కూడా ఈ టోర్నీలో కాకుండా నెక్స్ట్ ఐసీసీ టోర్నీకి సెలెక్ట్ చేసి అప్ అండ్ రెడీ చేసుకుంటే బాగుండు అనేది నా ఉద్దేశం. ఇప్పుడు నేను చెప్పిన ముగ్గురు ప్లేయర్లు జైస్వాల్, జడేజా లేదా సుందర్, అట్నే ఇప్పుడు arshdeep singh, ఈ ముగ్గురు ప్లేయర్లు టీంలో అవసరం లేదని మీరు కూడా అనుకుంటే కామెంట్ చేయండి. అట్నే నేను స్టార్టింగ్లో చెప్పినట్టు నెక్స్ట్ ఐపీఎల్ నుండి వెళ్ళి మీతోటి క్రికెట్ ముచ్చట్లు మాట్లాడనీకి నేను లైవ్కి వద్దాం అనుకుంటున్నా. దానిపైన మీ ఒపీనియన్ ఏంటిదో కూడా కామెంట్ చేయండి.